ಮು್ದುಕಾರೋದ ಮುಚ್ಚೀರು ರಾಣಿ ಮಹಿಮಾಲ ಮುದ್ದು ಕಾರೆಯ ಶೋದ ಮುಂಗಿಟ ಮುಚ್ಚ ಮೂವೀರು ಚಿದ್ಧರಾಣಿ ಮಹಿಮಾಲ మాడే కంసు పాలివజ్రము అంత నింత గుళ అరచేతి మణిక్యము కంక్తమాడే కంసు పాల్వజము కంతుల మూడు లోకాల గరుడ పచ్చ

ಮುಂಗಿತ ಮುಂಗಿಟ ಮೋವಿಡು ತಿದ್ದರಾನಿ ಮಹಿಮಾಲ ದೇವಕೀ ಸೂತುಡು ಪ್ರತಿ ಕೇಳಿರು ீிவனபுமேரி கத்தமை சங்கச்சக்கிரால சந்த வைடூரியமோ சத்தம சந்துல சந்த வைடூரியை மம்மு ధరాని మహిమల దేవకీ సూతుడు కాళింగుని తలపై కప్పిన పుష్యరాగము ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇందనీ కాళింగుని తలలపై కప్పిన పుష్యరాగము ఏలటి శ్రీ వెంకటాద్రి ఇంద్ర నీలము పాజలని జిలో పయని దివ్యరత్నము పాజల నిధిలోన పయని దివ్య రత్నము బాలుని తీరి పద్మనాభూడు මනුඩු බාලුනී වලතිරීී පදමනබුඩු බද්ධගරයේ සොද හංගිට මුච්චමෝවීඩු ඉද්දරනි මහිමල දමකී සුතුඩු දමක